హనుమకొండ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ ముదిరాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ రావుల జగదీశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని ఈ సమావేశంలో డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న ముదిరాజు రాజకీయ రంగంలో సరైన ప్రాతినిధ్యం కల్పించాలని, మత్స్యకారుల అభివృద్ధికి వెయ్యి కోట్ల నిధులు మంజూరు చేసి డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో సంక్షేమ పథకాలు చేపట్టాలని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చుటకు కట్టుబడి ఉండాలన్నారు. ఈ సమావేశంలో వరంగల్ జిల్లా అధ్యక్షుడు వర్ణాల కృపాసాగర్, ములుగు జిల్లా అధ్యక్షుడు ఏల్ర వెంకన్న, హనుమకొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మౌటం కుమారస్వామి, జయశంకర్ జిల్లా అధ్యక్షులు ఆకుల సుభాష్, రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు బుల్లెట్ వెంకన్న, డాక్టర్ సంతోష్, శ్రీమతి లలిత కృష్ణ, ఆకుల గౌతమి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా
చెప్పండి బ్రీఫ్లీ.
తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ శ్రీ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ రాష్ట్ర అధ్యక్షుల గారి నాయకత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక సమస్యలపైన సామాజిక, ఉద్యోగాన్ని, విద్యార్థి విద్యా ఉద్యమాలకు సంబంధించిన అనేక సమస్యలపైన పోరాటం చేస్తున్నటువంటి క్రమం తెలిసిందే. అనేక సందర్భాలలో మత్స్యకారులకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదురైనా కోర్టులు కానీ హైకోర్టులను, సుప్రీంకోర్టులను ఆశ్రయించి కూడా మేము ముదిరాజుల పక్షాన్ని నిలబడినటువంటి సందర్భం ఉన్నది. ఇటీవల కాలంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ జరిగినటువంటి సందర్భంగా సోనియా గాంధీ గారు, మరి రేవంత్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ముదిరాజులను బీసీడీ నుండి ఏకి మార్చేయడానికి మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి కూడా వారు ఎలక్షన్లకు పోవడం జరిగింది. తదనుగుణంగా ముదిరాజులందరూ కూడా ఓట్లు వేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడానికి ఇతోధికంగా పనిచేసారు. కాబట్టి మీరేదైతే మేనిఫెస్టోలో ప్రకటించి ఏదైతే నమ్మకాన్ని మా ముదిరాజులకు కల్పించారో దాన్ని పరిపూర్ణం చేయడానికి ఇప్పటికే తొమ్మిది నెలలు గడిచింది. ఇప్పటికే విద్యా ఉద్యోగ అవకాశాలు బాగా తీవ్రంగా నష్టపోయినా మేము తక్షణము వెంటనే బీసీ డిక్లరేషన్లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానం నిలుపుకొనుటకు G O M S number fifteen of two thousand nine పునరుద్ధరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజా చైతన్యం, ముదిరాజుల చైతన్యం తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం. దానికి నాందిగా ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు శారదా ఫంక్షన్ హాల్ పెద్దమ్మగడ్డ రోడ్లో ఉన్నటువంటి సమావేశ దాంట్లో మేము ముఖ్య నాయకులము, ముఖ్య కార్యకర్తలము, అన్ని మండలాలకు సంబంధించినటువంటి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కార్యకర్త ముఖ్య కార్యకర్తలతో కార్యాచరణ ప్రారంభం తయారు చేయబోతున్నాం. ఆ కార్యాచరణ తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం, తొందరగా మా డిమాండ్లను పరిష్కరించమని చెప్తున్నాం.
మీ పేరు సార్?
నేను డాక్టర్ రావుల జగదీశ్వర్ ప్రసాద్ ముదిరాజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ.